మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Swapna. Welcome to Sugandha nature. ఈ ఆకులు చూసారా, తమలపాకులు ఎంత అందంగా మిలమిల మెరిసిపోతున్నాయో. నేను ఏ తోటకో ఏ ఫామ్ హౌస్కు వెళ్ళలేదండి. ఇది మా ఏరియాలోనే మాకు తెలిసిన వాళ్ళ స్థలంలో వాళ్ళ మొక్కలు వేసుకున్నారు. పళ్ళ మొక్కలు, పూల మొక్కలు, ఇలా తమలపాకులు కూడా వేసుకున్నారు. వర్షాలు పడ్డాయేమో ఇంత అందంగా మొత్తం తోటంతా అల్లేసేయండి. ఇంత కార్పెట్ లాగా చిన్న గ్యాప్ లేకుండా అల్లేసాయి చూడండి ఎంత మెరుస్తున్నాయంటే మాటల్లో చెప్పలేను. ఇవన్నీ చూసి చాలా ఆనందం, సంతోషం కూడా వేసింది. ఈ తోటలో ఉండే గౌరీ నా కోసం ఆకులన్నీ కూడా తెంచి ఇస్తుందనమాట. అమ్మవారి గుడికి తీసుకెళ్ళాలి పసుపు కుంకాలతో అంటే తను నేను ఒక్క ఆకు తుంచడానికి కూడా నేను చాలా బాధపడతానండి. నాకు అంత ఇష్టం మొక్కలంటే. వీళ్ళ దగ్గర నుంచి నేను చాలానే పువ్వులు, కాయలు, అరిటాకు అన్నీ కోసానండి. ఆనందంలో కొన్ని మర్చిపోయాను షూట్ చేయడం. ఎందుకంటే అప్పుడే ఒక చిలకొచ్చి ఒక జామకాయని కొట్టి తిని వెళ్ళిపోయింది. ఆ రెండు జామకాయలు అమ్మవారి కోసం తీసుకుని వెళ్దాము అని అంటే ఒకటి ఎంగిల్ చేసేసింది. నవ్వుకున్నాను, వీడియో తీద్దామని లోపు ఎగిరిపోయింది. సరే, అమ్మవారికి తాంబూలం కోసం, అమ్మవారిని అలంకరించడం కోసం ఈ తమలపాకులు, అలాగే రెండు జాంకాయలు అయితే తీసుకున్నాను. ఆ చిలక కొట్టిన కాయ అయితే మేము తినేసామండి. ఇది అమ్మవారి కోసం తీసుకుని వెళ్దామని చెప్పేసి తీసుకున్నాను. వీళ్ళ తోటలో డ్రాగన్ ఫ్రూట్, పైనాపిల్, సంపెంగలు, అరటి చెట్లు ఇలా ఎన్నో రకాలు వేసుకున్నారండి. చాలా చాలా ముచ్చటగా అనిపించింది. ఆ సరదాలో నేను షూట్ చేయడమే మర్చిపోయాను. వాటిని తాకి ముట్టుకుని చూడడమే సరిపోయింది. ఇలా వేపాకు కూడా తీసుకొచ్చానండి. అమ్మవారికి ఆషాఢంలో నిమ్మకాయలు వేపాకు దండగుచ్చి వేద్దామని చెప్పి కడిగి ఇలా బాస్కెట్లో ఆరబెట్టుకున్నాను. నేను సిటీలో ఉంటూ కూడా ప్రకృతి అందాలతో ఒక పల్లెటూరు మధ్యలో ఉన్నట్టుగా నాకు ఈ భావన కలగజేసింది రాజేశ్వరి గారండి. నిజంగా ఆవిడకి ఈ వీడియో ద్వారా thanks చెప్పుకుంటున్నాను. నాకు గోరింటాకు, పూలు, పండ్లు అన్నీ ఇచ్చి నాకు పసుపు కుంకుమ బొట్టు పెట్టి నన్ను ఒక ఆడపడుచులాగా నాకు చూసుకున్నారండి. చాలా సంతోషం వేసింది. ఇదే అండి ఆ చిలక కొట్టిన కాయ. నిజంగానే చాలా తీయగా ఉంది. పక్షులకు తెలుసు ఏది దోరగా ఉంటుంది, తీయగా ఉంటుందని చెప్పి. ఈ కాయను మాత్రం నేను అమ్మవారికి తీసుకెళ్తున్నాను. ఆ కాయను మేము తినేసామండి. అలానే ఆవిడ నాకు పువ్వులు, మొక్కలు, ప్రకృతి అంటే చాలా ఇష్టమని ప్రత్యేకంగా పిలిచి మరీ తీసుకెళ్ళి చూపించారండి. మొక్కలన్నా పువ్వులు, పళ్ళన్నీ చాలా ఇష్టం అని చెప్పి ఆవిడ తెలుసుకుని మరీ నన్ను తీసుకెళ్లారండి వాళ్ళ తోటకి. నిన్న ప్రతి మొక్కను చూస్తుంటే నా కళ్ళలో సంతోషాన్ని ఆవిడ చూస్తున్నారు. నాకు అది చాలా నచ్చింది. అంటే మన మనసు ఎరిగి ఎందులో అయితే ఆనందం పడతామా అని చెప్పేసి అలా ఆహ్వానించి తెలియని మనిషిని నన్ను తీసుకెళ్ళి నా సంతోషాన్ని చూడాలనుకున్నారు చూసారండి. ఇలాంటి వాళ్ళు పరిచయం అవడం నిజంగా ఆ అమ్మ నాకు ఇచ్చిన వరం కింద అనుకుంటాను. ఆషాఢం అంటేనే వెంటనే గుర్తొచ్చేది గోరింటాకండి. ప్రతి ఆడపిల్లకి, ప్రతి స్త్రీకి కూడా ఒక మంగళకరమైన వస్తువుల్లో గోరింటాకు కూడా ఒకటి. ఎర్రగా పండిన చేతులకి నిండైన గాజులు వేసుకుని ఆ ఎర్రదనాన్ని ప్రతిరోజు చూస్తూ మురిసిపోయే ఆడపిల్లంటూ ఉంటుందా అండి? అందరికీ ఇష్టమండి. చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరికి ఎంతో ఇష్టమైంది ఈ గోరింటాకు. ఎండాకాలం నుంచి ఒకటేసారి వర్షాకాలం మొదలవంగానే వచ్చే జ్వరాలని తట్టుకునేందుకు, ఒంటిలో వేడిని తీసేయడం కోసం ఈ గోరింటాకుని మనకు అలవాటు చేశారు. అలాగే ప్రతి ఆడపిల్ల కూడా నీళ్ళల్లో నానుతూ ఎన్నో రకాల పనులు, ఇంట్లో వర్క్స్ అన్ని చేస్తారని, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండడం కోసం కూడా కాళ్ళకి పెట్టుకోమని చెప్పేవారు. అలాగే వయసుకొచ్చిన పిల్లలకైతే ఎర్రగా పండితే చక్కటి అందమైన భర్త, కలవారింటి కోడలవుతామని చెప్పి అమ్మమ్మలు నానమ్మలు మనం ఎక్కువసేపు పెట్టుకోవాలనేమో ఇలా కొంటిగా మాట్లాడుతూ మనల్ని ఎక్కువసేపు పెట్టుకునేటట్టుగా చేసేవారు. మా అమ్మమ్మ గారు ఇలా కాస్త పంచదార, కాసు పొడి, నిమ్మకాయ లేకపోతే చింతపండు వేసి ఇలా రుబ్బిమనేవారండి మెత్తగా. ఎందుకంటే ఎలాంటి ఆకైనా ఎర్రగా పండుతుందని చెప్పేసి. ఈ గోరింటాకుని ఈ పెద్ద ముత్తైదువుకి ఇచ్చి నేను పెట్టుకున్నానండి. ఆవిడికి నా తాంబూలం అన్నా, నేను రుబ్బించిన గోరింటాకైనా చాలా చాలా ఇష్టం అనమాట. ఎర్రగా పండుతుందని శ్రద్ధగా ఇస్తానని చాలా మురిసిపోయేవారు ఆవిడ. నేను ఈ గోరింటాకుని ఆవిడకిచ్చి నేను పెట్టుకున్నానమాట. ఇదంతా కూడా రాజేశ్వరి గారి పుణ్యమా అంటూ నేను ఆషాఢంలో గోరింటాకు పెట్టుకోగలిగాను. ఈ రకంగా చక్కగా మెత్తగా రుబ్బానండి. అసలు చూ తీస్తుంటేనే సెకండ్స్లో నాకు రంగు వచ్చేస్తుంది. వెంట వెంటనే తీసి చేయి కడిగేసుకున్నాను. ఎందుకంటే నేను డిజైన్ పెట్టుకున్నప్పుడు మళ్ళీ అంతా కూడా అలికినట్టుగా అయిపోతుందేమో అని చెప్పేసి కడిగేసుకున్నానండి. సంవత్సరానికి ఒక్కసారైనా సరే తప్పకుండా పెట్టుకోవడానికి ట్రై చేస్తానండి. ఈ రకంగా ఆ పెద్ద ఆవిడకి పసుపు కుంకుమ తయారు చేశానండి. ముందు ఆవిడకి ఇచ్చిన తర్వాత నేను పెట్టుకుందామని. తాంబూలం, పువ్వులు, పండు అయితే ప్రతిసారి ప్రతి వారం ఇస్తూ ఉంటాను. ఆవిడ కూడా నాకు అలాగే ప్రేమగా తీసుకొచ్చి ఇస్తారు. ఈసారి ఆషాఢం శ్రావణాల్లో ఇలా కొంచెం ప్రత్యేకంగా ఇస్తాను. కొంచెం ఈసారి నేను వీడియో పోస్ట్ చేయడం లేట్ చేశానండి. ఎందుకంటే నేను పసుపు కుంకుమలు కొన్ని నా ఆర్డర్స్ ఉంటే ఆ పనిలో బిజీగా ఉండడం వల్ల నేను వీడియోస్కి ఎడిటింగ్ చేయలేకపోయానండి. అందుకోసం చాలా లేట్గా చాలామంది అడుగుతున్నారు ఎందుకు మీరు వీడియోస్ పెట్టట్లేదు అని. కారణం ఇదేనండి, చాలామందికి sravana మాసంలోపు చాలా ఆలయాలకి తెలిసిన వారందరికీ కూడా కుంకుమని త్వర త్వరగా వాళ్ళకి పోస్ట్ చేస్తున్నానండి. ఒక ప్రక్క ఆలయాలకు వెళ్ళి పసుపు కుంకుమలు ఇలా మాలలు సమర్పించుకోవడం, ఒక ప్రక్కన అన్నీ కూడా ప్రోడక్ట్స్ అన్నీ కూడా పార్సిల్ చేయడం వల్ల కాస్త బిజీ అయిపోయి లేట్ చేస్తున్నాను. ఈ మాల చూడండి ఎంత చక్కగా వచ్చిందో. తొమ్మిది నిమ్మకాయలతో ఇలా వేపాకు మాలని త్రిశక్తి రూపమైన ఒక అమ్మవారికి సమర్పించడం కోసం తయారు చేశాను. గ్రామ దేవతలకు తప్పకుండా మనం ఆషాఢంలో ఇలా మాల వేసినట్లయితే ఎటువంటి అంటు రోగాలు కానీ దుష్టశక్తులను కూడా పొలిమేరలు దాటి గ్రామాల్లోకి రాకుండా ఆ తల్లి రక్షిస్తుందని మన పూర్వీకులు పెట్టిన ఆచారం అండి. ఈ రకంగా సమర్పించుకున్నట్లయితే ఇరుగు పొరుగుతో పాటు మన కుటుంబం కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉంటామని చెప్తారు. అందుకు అమ్మకి ఈ రకంగా మాల తయారు చేశాను. మీ అందరికి కూడా నచ్చిందా అండి? విశాఖపట్నంలో సాగర్ తీరాన త్రిశక్తి స్వరూపాలు గ్రామ దేవతలుగా అక్కడ వెలసి ఉన్నారండి. ఆ ఆలయ చరిత్ర మొత్తం పూర్తిగా తెలుసుకున్నాక ఆ ఆలయ కట్టడం చూసి, అమ్మవారిని చూసి నాకు ఎంతో నచ్చి ఆకర్షింపబడి నేను ఆ స్థల పురాణం తెలుసుకున్నానండి. మీ అందరికీ కూడా నా మాటల్లో వివరించబోతున్నాను. నెక్స్ట్ వీడియో మీరు తప్పకుండా చూసి తీరవలసిందండి. అమ్మవారి వైభవం, ఆవిడ ప్రత్యేక పూజలు, అక్కడ శిల్పకళా సంపద అన్నీ కూడా మీకు వివరిస్తాను. ఇక్కడ ముందుగా అమ్మ వెలసిన స్థలం కాబట్టి ఇలా ఆరుబయటగా ఇలాగే అమ్మ ఉంటానని అన్నారటండి. అప్పటి నుంచి కూడా ఇలా ఓపెన్గానే అమ్మవారికి అక్కడ వదిలేశారు. ఎండకి ఎండి వానకి తడిచి అమ్మవారు అలాగే ఉంటారట. అందుకే ముందుగా అమ్మని ఇక్కడ నేను పూజించుకుని అమ్మవారికి మాలను అర్పించి ఆమె యొక్క అనుమతి తీసుకున్నానండి. నాకు ఎంతో చక్కగా ప్రశాంతంగా అనిపించింది. మరి వచ్చే వీడియో తప్పకుండా మిస్ అవ్వకుండా అమ్మని చూడడం కోసం, విశేషాలు తెలుసుకోవడం కోసం మీరందరూ కూడా ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నేను లేటుగా పోస్ట్ చేసినా కూడా ఒక మంచి ఆలయం మీ అందరికీ చూపించాలని, sravana మాసంలో తప్పకుండా వైజాగ్లో ఉన్న ప్రజలందరూ కూడా అమ్మని వచ్చి చూసి దర్శించుకోవాలని, దూరంగా ఉన్న విదేశాల్లో ఉన్న ఎవరైనా కూడా ప్రత్యక్షంగా అమ్మని చూడాలని ఎంతో శ్రద్ధగా అడిగి తెలుసుకుని మీ ముందుకి ఆ వీడియో తీసుకురాబోతున్నాను. త్వరలోనే ఆ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. మీ స్వప్న.